అందరికి hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఈరోజు అయితే మనకు వెన్నెలా కరిగిపోయే ragi sangati అయితే చేసి చూపిస్తానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది ప్రతి ఒక్కరు చేస్తుంటారు, కానీ ఒకసారి నా పద్ధతిలో చేసి చూడండి. చాలా మెత్తగా చాలా స్మూత్గా వస్తుంది. తినడానికి కూడా చాలా మనకు రుచిగా ఉంటుంది. ఏ కూరలో అయినా కూడా, పచ్చడిలో కానీ కూరలో అయినా పప్పులో అయినా కూడా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఏం చేద్దామంటే నేను ఈ గ్లాస్తో 2 గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నానండి. బియ్యం అయితే నేను స్టోర్ బియ్యం తీసుకున్నాను. స్టోర్ బియ్యం సంగటికి చాలా బాగుంటుంది. దీన్ని బాగా 1కి 4 సార్లు కడుక్కున్న తర్వాత 8 గ్లాసులు నీళ్ళు అయితే పోస్తున్నాను. ఎందుకంటే మనం 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాం కదా, మనం sangati కాబట్టి అన్నం మొత్తం బాగా ఉడికిపోయి ముద్దలా అవ్వాలి కాబట్టి మనం ఒక గ్లాస్కి 4 గ్లాసులు చొప్పున నీళ్ళు తీసుకున్నాము. అలాగా 2 గ్లాసులకు 8 గ్లాసులు నీళ్ళు అయితే తీసుకున్నాము. ఇప్పుడు ఒక చెంచా ఉప్పు అయితే వేసుకున్నానండి. బియ్యం అయితే అరగంట సేపు మనం నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత మనం ఒక అరగంట తర్వాత స్టవ్ మీద పెట్టుకొని ఇలాగ కలుపుకోవాలి. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. చూసారు కదా, ఇప్పుడు మనకు ఎసురు అనేది బాగా పొంగు అయితే వస్తుంటుంది. మనకు కలుపుకోవాలి. పైన నురుగు వస్తుంది కదా, ఆ నురుగు మొత్తం తీసేయాలండి. ఆ నురుగు తీయకపోతే మనకు టేస్ట్ అనేది బాగుండదు. ఎందుకంటే స్టోర్ బియ్యంలో కొంచెం నురుగు అనేది బాగా ఎక్కువ వస్తుంది, అది తీసేస్తూ ఉండాలి. స్టవ్ ఇప్పుడు కూడా నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఎందుకంటే మనకు ragi sangati మొత్తం మీడియం ఫ్లేమ్లో పెట్టి చేయాలి, అప్పుడే మనకు బాగా వస్తుంది. లాస్ట్ ఒక్క 2 నిమిషాలు సిమ్లో పెట్టాలి. ఇప్పుడు మనకు అన్నం ఉడుకుతుంది కదా, అలాగే మూత పెట్టకుండా అన్నాన్ని ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. చూసారు కదా, మనకు అన్నం అనేది ఇప్పుడు ఒక 40% అయితే ఉడికింది. అలాగే మనకు కలుపుతూ ఒక 5 నిమిషాలు అలా వదిలేసామంటే మనకు అన్నం అనేది ఒక 80% కుక్ అయిపోతుంది. చూసారు కదా, మనకు దగ్గర పడింది అన్నం అనేది. ఒకసారి గెంటతో కలిపి మనకు అన్నం ఎంత ఉడికిందో చూసుకోవాలి. అలాగే నీళ్ళు ఎన్ని ఉన్నాయో చూసుకొని స్టవ్ను మనం కొంచెం హై ఫ్లేమ్ అయితే పెట్టుకుందామండి. మీడియం ఫ్లేమ్ కన్నా కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని అన్నం అయితే ఉడికిద్దాము. అన్నం మనకు బాగా మొత్తం ఉడికిపోవాలి, ముద్దగా అయిపోవాలి. అప్పుడే మనం sangati చేయడానికి బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ను అయితే మొత్తం సిమ్లో పెట్టేసి మూత పెట్టేశాను ఒక 3 నిమిషాలు. చూసారు కదా, మనకు అన్నం అయితే బాగా ఉడికిపోయింది, మెత్తగా అయిపోయింది. నీళ్లు చూసారా, ఈ మాత్రం ఉన్నప్పుడు మనము నీళ్లు రాగిపిండి అనేది వేయాలి. అప్పుడే మనకు రాగిపిండి అనేది కూడా బాగా మనకు ఉడుకుతుంది అన్నంతో పాటు. ఈ కప్పుతో అయితే ఒక కప్పు రాగిపిండి తీసుకున్నానండి. కొలతకైతే 100 గ్రాములు ఉంటుంది. 100 గ్రాములు రాగిపిండి వేసిన తర్వాత మన పప్పు గుత్తి ఉంది కదా, దాన్ని ఈ విధంగా బాగా మనం కలుపుకోవాలి పప్పు గుత్తితో. అన్నము అలాగే వేసిన రాగిపిండి మొత్తం బాగా మిక్స్ అయిపోవాలి మనకు. చూసారు కదా, ఈ విధంగా 4 పక్కల గిన్నెలో సంగటిని బాగా కలపాలి. మనం ఎంత కలిపితే మనకు sangati అనేది అంత టేస్టీగా అంత మెత్తగా వస్తుందండి. ఎందుకంటే మనం వేసిన రాగిపిండి మొత్తం అన్నానికి బాగా పట్టుకోవాలి కాబట్టి, అలాగే పిండి కూడా బాగా ఉడకాలి కాబట్టి ఒక 2 నిమిషాలు అలా మూత పెట్టేశాను. మళ్ళీ మూత తీసిన తర్వాత అలాగే మళ్ళీ ఇంకోసారి బాగా 4 పక్కల గిన్నెలో కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనకు కలుపుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టేద్దాము. స్టవ్ అయితే నేను సిమ్లోనే పెట్టానండి. ఇప్పుడు హైలో పెట్టకూడదు, ఎందుకంటే మనకు అడుగు పడుతుంది.
మళ్ళీ ఇంకోసారి మనం మూత తీసి ఇంకోసారి కూడా బాగా మొత్తం బాగా రాగిపిండిని కలుపుకోవాలి. ఇప్పుడు మనకు ragi sangati అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకొచ్చేది. నాలుగు పక్కల బాగా గిన్నెలో రాగిపిండిని బాగా కలుపుకోవాలి. మనం ఈ సంగటిని ఎంత కలిపితే మనకు అంత టేస్ట్ అనేది వస్తుంది. పిండి కూడా బాగా ఉడికిపోతుంది అన్నంతో పాటు. ఇప్పుడు మన ragi sangati రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లో వేసుకుని ఇట్లా రౌండ్ షేప్ చేసుకొని మనకు నచ్చిన కూర ఏదైనా, పులుసు కానివ్వండి, పచ్చడి కానివ్వండి, మనకు సాంబార్ కానివ్వండి, ఏ రకం కూర అయినా కూడా మన సంగటిలో చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్కి మనకు ఊరగాయ కూడా చాలా బాగుంటుందండి. నిమ్మకాయ ఊరగాయ కానీ ఎలాంటి కూరకైనా మన ragi sangati అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇది హెల్త్ కూడా చాలా మంచిది. ఇది ఒక మన సబ్స్క్రైబర్ అడిగారండి, వారి కోసం చేశాను నేను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీంట్లో ఏ కూరైనా బాగుంటుంది. Thank you. Subscribe me, like me, share me.